నేటి ఉదయం నెల్లూరు స్వర్ణాల చెరువులో మీనోత్సవం కార్యక్రమంలో భాగంగా 8 లక్షల చేప పిల్లలను స్వర్ణాల చెరువులో విడుదల చేసిన నెల్లూరు రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి. ఈ కార్యక్రమంలో మాజీ మేయర్ నంది మండలం భానుశ్రీ, స్థానిక corporator Kuvvakolla Vijayalakshmi, division incharge Paluru Nageswararao, TDP నాయకులు బాబ్జీ, ఉచ్చురు సురేష్, ఈశ్వర్, కొండిశెట్టి సతీష్, తంజావూరు వేణు, వీరాచారి, కమలాకర్, రామకృష్ణ, కందుకూరు వెంకటేశ్వర్లు, అద్దంకి కృష్ణ, శ్రీనివాసులు, శేఖర్, రాపూరు విజయలక్ష్మి, స్వప్న, గౌసియా, గఫూర్, మస్తానయ్య, సుధాకర్, బాలాజీ, శివ, మధు యాదవ్, ఫిరోజ్, గోపి తదితరులు పాల్గొన్నారు.
అక్కడే కొంచెం లోపలికి ఉండండి.
నాకు దగ్గర రండి, దగ్గర రండి.
ఆపును, ఆపు.
వల కింద పెట్టు, వల కింద పెట్టు, వల కిందకి దించు, వల కిందకి దించనా?
వచ్చేస్తాం అందుకనా?
సరిపోవా? ఇక్కడ ఆపేసుకోండి, పోనీ, ముందు పోనీ, ఒక ఆపేసుకో. చాలు, చాలు, ఆపేసుకో, మళ్ళీ ఎలా ఒక వెనక్కి వెళ్ళాలి.
తీయనా, తీయనా, తీయనా. బండి నిలబడదు. అంత బాగా నీకు వచ్చి పెంచాను. బాగా హ్యాపీగా తీసుకో.
నెల్లూరు చెరువులో 3 లక్షల చేప పిల్లలు వదిలే కార్యక్రమం. గత వారం క్రితం 5 లక్షల పిల్లల్ని వదలటం జరిగింది. మొత్తం 8 లక్షల చేప పిల్లల్ని ఈ యొక్క నెల్లూరు చెరువులో వదలటం జరిగింది. ఈ కార్యక్రమానికి మమ్మల్ని అంతా ఆహ్వానించిన దానికి మత్స్యశాఖ, అదేవిధంగా ప్రియమిత్రుడు పోలిశెట్టి అందరికీ పేరు పేరున ధన్యవాదాలు.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.